నమస్కారం అండి. సాధారణంగా ఎన్నికలంటే అధికార పార్టీ సిద్ధంగా ఉంటుంది, ప్రతిపక్ష పార్టీలు కొంచెం వెనకడుగేస్తాయి. ఎలాగో అధికార పార్టీ కొంచెం ఫేవర్గా ఉంటుందని ఎన్నికల్లో. కానీ తెలంగాణలో పరిస్థితి అలా లేదు. అధికార పార్టీ వాళ్ళ అభ్యర్థుల్ని ఎప్పటికప్పుడు వాయిదా వేస్తూ, విచారణని వాయిదా వేస్తూ వస్తుంది. brs నుంచి పార్టీ నుంచి కాంగ్రెస్లోకి ఫిరాయించిన పది మంది ఎమ్మెల్యేల అనర్హతపై సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకోవడంతో స్పీకర్పై వేగవంతంగా నిర్ణయం తీసుకోవాలని ఆదేశిస్తూ చాలా కీలక వ్యాఖ్యలు చేసింది. దీనిపై గడ్డం స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కూడా పది మంది ఎనిమిది మంది ఎమ్మెల్యేలు విచారణ చేపట్టారు. ఇక మిగిలింది దానం నాగేందర్, కడియం శ్రీహరి. వీళ్ళ మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా అనర్హత వేటు పడే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఈలోపే వీళ్ళే రాజీనామా చేస్తారా లేదా అన్న ప్రశ్న ఉంది. ఇందులో భాగంగానే ఖైరతాబాద్ mla danam nagendar Congress పార్టీ ముందు ఒక ప్రతిపాదన పెట్టారు. ఈ ఎన్నికల్లో నేను పోటీ చేయనని, దాని బదులు వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వ ఇస్తానని, అందువలన నన్ను ఎమ్మెల్సీని చేసి మంత్రిని చేయాలంటూ కాంగ్రెస్ అధిష్టానం ముందు ఒక డిమాండ్ పెట్టారు. ఎవరైనా సిట్టింగ్ స్థానాన్ని వదులుకుంటారా? అదిగాక నాలుగైదు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ ఇప్పుడు ఆ పోటీ నుంచి తప్పుకుంటాను అని చెప్పటం వెనక ఉద్దేశం ఏమిటి? ఒక పక్క జూబ్లీ హిల్స్లో గెలిచింది కాంగ్రెస్ పార్టీ, దాని పక్కనే ఉన్న ఖైరతాబాద్లో గెలుపు నల్లేరు మీద నడకే అన్నట్టే ఉంటుంది. కానీ దానం నాగేందర్ ఆ రిస్క్ చేయట్లేదు. ఎన్నికల్లో వేరే వాళ్ళు నుంచుంటే నేను పూర్తిగా మద్దతు ఇస్తానని, గెలిపిస్తానని చెప్తున్నారు. కానీ అజారుద్దీన్కి ఇచ్చినట్టు ఎమ్మెల్సీ ఇచ్చి స్థానం ఇచ్చి మంత్రిని చేసినట్టు తనకు కూడా ఎమ్మెల్సీ ఇవ్వాలి, మంత్రిని చేయాలంటూ ఆయన కాంగ్రెస్ అధిష్టానం ముందు ఒక డిమాండ్ పెట్టినట్టు తెలుస్తుంది. దీనికి కాంగ్రెస్ నుంచి ఎటువంటి స్పందన అనేది రాలేదు అని తెలుస్తుంది. ఏదేమైనా కానీ ఖైరతాబాద్లో దానం నాగేందర్ ఎందుకు వెనకడుగు వేస్తున్నాడు? గతంలో కూడా ఈయన చాలా పార్టీలు ఫిరాయించాడు. కాంగ్రెస్ నుంచి తెలుగుదేశం నుంచి కాంగ్రెస్కి వెళ్తాడు, కాంగ్రెస్ నుంచి తెలుగుదేశం, ఇప్పుడు brs నుంచి కాంగ్రెస్. అలాగే రెండు వేల నాలుగు ఎన్నికల తర్వాత రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో మంత్రి పదవి ఆఫర్ ఇస్తానని చెప్పి ఆహ్వానం మేరకు దానం నాగేందర్ టీడీపీ నుంచి కాంగ్రెస్లోకి వెళ్ళాడు. ఆ తర్వాత బై ఎలక్షన్ జరిగింది. ఆ బై ఎలక్షన్లో దానం నాగేందర్ ఓడిపోయాడు. అప్పుడు ఆసిఫ్ నగర్ ఆసిఫ్ నగర్ అని అసెంబ్లీ ఉండేది. ఆ స్థానం ఉప ఎన్నికలు జరగగా దానం నాగేందర్ ఓడిపోయాడు.
ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితి వస్తే ఇంకా రాజకీయంగా తన మనుగడ ప్రశ్నార్థకంగా ఉంటుందన్న ఆలోచనతోటి ఇప్పుడైతే కాంగ్రెస్ అధిష్టానం ఒప్పుకుంటే మంత్రి పదవైనా వస్తుంది. ఉప ఎన్నికల్లో ఓడిపోతే అది చాలా రాజకీయంగా ఇబ్బందికరమైన వాతావరణాన్ని భావించి ఆయన ఎన్నికల్లో పోటీ చేయను అని చెప్తున్నాడు. సిట్టింగ్ ఎమ్మెల్యే పోటీ చేయకపోతే ఇంకెవరు పోటీ చేస్తారు? చాలామంది ఉన్నారు ఖైరతాబాద్లో. అక్కడ ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిన పీజీఆర్ గారి కూతురు ఉంది. కానీ సిట్టింగ్ ఎమ్మెల్యే పోటీ చేయకపోవటం వెనకే దా ఆయనకు వచ్చిన నివేదికలు ఏమిటి, ఆయన ఎందుకు పోటీ చేయనంటున్నారు అనే దానిపైనే ఇప్పుడు తెలంగాణలో ప్రధానంగా చర్చ జరుగుతుంది.